దిల్లీ ఏపీ భవన్లోని పౌర సరఫరాల శాఖ దుకాణంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. బియ్యం నాణ్యతను పరిశీలించిన మంత్రి బియ్యం బస్తా తూకంలో తేడా రావడంతో సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పౌర సరఫరాల శాఖ పేరుతో నడవాల్సిన దుకాణాన్ని ప్రైవేటు వ్యక్తులు ఎలా నడుపుతారని నిలదీశారు. నిబంధనలకు విరుద్ధంగా ఉండటంతో దుకాణాన్ని సీజ్ చేయించారు. నెల రోజుల్లో ప్రభుత్వ దుకాణం ఏర్పాటు చేస్తామని ప్రకటించారు.
పౌర సరఫరాల శాఖకి ఒక ప్రత్యేకమైన అవుట్లెట్ ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఇక్కడున్న రెసిడెంట్ కమిషనర్ గారు కల్పించిన దాన్ని ఖచ్చితంగా వీళ్ళు డైవర్ట్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇక్కడ నిర్వహిస్తున్నారనే సమాచారం చాలా స్పష్టంగా ఇప్పుడు ఆధారాలతో దొరికినాయి మాకు. ఇది చాలా పొరపాటు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మేము కేవలం వినియోగదారులకి బియ్యమే కాకుండా అనేక ఇతర పద పదార్థాలు కూడా అమ్మాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది, సరుకులు. సో అది గవర్నమెంట్ నుంచి మేము ఒక ఒక చక్కటి సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి కోసం ఇక్కడున్న రెసిడెంట్ కమిషనర్ ఆంధ్రప్రదేశ్ భవన్ ఢిల్లీ మాకు ఒక అవకాశం కల్పించిన దాన్ని వీళ్ళు కేవలం ప్రస్తుతం అయితే బియ్యం ఒకటే నిలువ చూపిస్తున్నారు, స్టాక్ రిజిస్టర్ కూడా సరిగ్గా లేదు. దీనిపైన ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలనుకున్నాం. ఎందుకంటే వేయింగ్ మెషిన్ కూడా పనిచేయడం లేదు. ఇరవై ఐదు కిలోలు చూపిస్తుంది, ఇరవై ఆరు కిలోల బస్తా, అది చట్టవిరుద్ధం. ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇమీడియట్గా ఈ షాప్ని ముందు మూసివేసి మేమే రేపటి రోజున డైరెక్ట్గా నడిపించే విధంగా మా వినియోగదారులందరికీ కూడా ఒక మంచి సర్వీస్ ప్రొవైడ్ చేసే విధంగా మేము కొన్ని చర్యలు తీసుకుంటాం. నాణ్యమైన సరుకు మంచి ధరలకి మనం గర్వపడే విధంగా ఆంధ్రప్రదేశ్ భవన్లో ఢిల్లీలో ఇటువంటి అవకాశం కల్పించినందుకు ప్రభుత్వానికి మేము ఒక ఒక మంచి ఎగ్జాంపుల్గా ఉండాలని మేము కోరుతున్నాం. డెఫినెట్గా ఆ విధంగా మేము సిద్ధమవుతాం.
సార్, ఈ లైసెన్స్ షాప్ నిర్వహించే వ్యక్తి కోసం దాదాపు గత ప్రభుత్వ హయాంలో పది లక్షల రూపాయలు ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టి ఒక గోడౌన్ ప్రత్యేకంగా కట్టించారని చెప్పేసి ఆ, న్యూస్ ఉంది. దాని మీద ఏమైనా మీరు రివ్యూ చేస్తారు?
చెక్ చేద్దాం డెఫినెట్గా. We'll thank you for the information. ఒకసారి చెక్ చేస్తాను కమిషనర్ గారితో మాట్లాడి. డెఫినెట్గా we'll go deeper into it.
ఇగో ఏమొచ్చి?
అంటే నేనే షాక్ అయ్యాను, ఎందుకంటే A P civil supplies corporation board పెట్టి Andhra Pradesh commission I mean resident commissioner గారు కూడా సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఇచ్చారు అది. సో మా ఆధ్వర్యంలో జరగాలి, అది మా అధీనంలో జరగాలి. సో దాని వెనక ఎవరున్నారు ఏంటి ఆ సమాచారం తెప్పించుకుంటాం. ఖచ్చితంగా ఒక ప్రొఫెషనల్ విధానంలో నడిపించే విధంగా మంచి స్టాఫ్ ఇక్కడ ఏర్పాటు చేసి కార్పొరేషన్కి మంచి పేరే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేము చేస్తాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రాగిను జోవారు మేము వినియోగదారులకి అందించే విధంగా ఒక చక్కటి కార్యక్రమం తీసుకెళ్తున్నాం. ఈ ప్రాంగణంలో కూడా అదే విధంగా సౌకర్యాలు కల్పిస్తాం.